పంచలోహ తాళి చైన్ డబల్, ఇది డబల్ చైన్ ఉంది, 5000 చేసి ఇస్తారు, చేసినది ఉండదు. 5000, 1000 రూపీస్ అడ్వాన్స్. 2 డేస్ పడుతుంది చేసేందుకే. డబల్ చైన్, డబల్ ఉంది ఇది చైన్. సింగిల్ కావాలంటే 2500, డబల్ కావాలంటే 5000. సింగిల్ కావాలంటే 500 అడ్వాన్స్, డబల్ కావాలంటే 1000 రూపాయలు అడ్వాన్స్. శ్రావణ మాసం స్పెషల్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. శ్రావణ మాసం స్పెషల్ మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు, మేకింగ్ చేసిస్తారు. తాళి చైన్ మేకింగ్ చేసిస్తారు, తాళి కూడా చేసిస్తారు. తాళి కావాలంటే 500 సపరేట్గా, ఖాళీ చైన్ 2500, 2500, 2500 చేసిస్తారు. స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. చేసినట్టు ఉండవు, చేసిస్తారు. మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. డబల్ చైన్ 5000, సింగిల్ అయితే 2500. ఇట్లా డిజైన్ కావాలంటే కూడా చేసిస్తారు. పంచలోహ తాళి చైన్, శ్రావణ మాసం స్పెషల్.